అలా మనం 6 మంత్స్ సప్లై చేయాలి. So not only the supply of the kits మీ వైపు నుంచి, దానితో పాటుగా కొంచెం మీ సపోర్టింగ్ హ్యాండ్, వాళ్ళు విజిట్ చేయడం, వాళ్ళు తీసుకుంటున్నారా లేదా, దాంతో పాటుగా other kind of supportive activities like counselling, పేరెంట్స్కి గైడెన్స్ ఇవ్వడం, వాళ్ళ ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ కూడా చూడాలి అనేది దాని ఉద్దేశం. సో నెక్స్ట్ వీక్ ఇంకా ఎవరెవరు ముందుకు వస్తారో అడాప్ట్ చేసుకోవడానికి మీ డీటెయిల్స్ అన్ని కూడా డిఆర్ఓ గారికి ఇవ్వాలి. ఓకే, thank you.
అనేది with each name and Aadhaar card and pension ID wise కానీ మీరు డీటెయిల్స్ కానీ ఇస్తే అది మేము సెర్ప్కి పంపించి we'll put our efforts that next month వాళ్ళ ఏరియర్స్ రిలీజ్ అవడానికి. If policy permits, they get the arrears, otherwise next month pension మాత్రమే వస్తుంది.
డిస్బర్స్మెంట్ సర్టిఫికేట్ కూడా ఇస్తాము.
ఇప్పుడు డిస్బర్స్ లాస్ట్ టైం కూడా ఇచ్చాం కదా,
ఈసారి కూడా ఇస్తున్నాము.
ఆ డిస్బర్స్మెంట్ సర్టిఫికేట్ కూడా మీరు ఓపెన్ చేసి పెట్టుకోవాలి.
చేయమని సార్ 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 దయించి. అంటే రైతులు కొంచెం ఏదో కష్టపడి ఊడ్చుకున్నారు సార్. అవలేదు సార్. మా ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా వింటలేదు సార్ వాళ్ళు. వినలేదు సార్.
అంటే మదర్ రేషన్ కార్డులో ఉన్నారు.
చిన్న పేద రైతులు ఉన్నారు సార్, మరి కష్టపడి ఊడ్చుకున్నారు సార్. దయించి మీకు పుణ్యం ఉంటుందండి బాబు మీకు.
మీరు డీటీ ఇప్పుడు మీ దగ్గర ఒక ఆర్అండ్బి ఏమి రోడ్డుకి సంబంధించింది ఏమి లేదు, కానీ మొత్తం ఆక్యుపై చేశారు అని చెప్తున్నారు. అది ఇనగంటి వారిపేట కోర్టు ఇంతకుముందు ఎవరు ఉండేవారు? ఆర్అండ్బి
పొజిషన్లో వాళ్ళు ఉన్నారండి, పొజిషన్లో వాళ్ళు ఉన్నారండి.
అర్థమైందా?
అప్పుడు మా తాతలు కౌలుకి ఇచ్చారంటండి. ఆ కౌలువి అలాగా.
ఓ బిల్లు అయిందండి. అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో బిల్లు అయిందండి, బేస్మెంట్ అయింది. అక్కడి నుంచి మనకు అవ్వలేదండి. నిర్మాణం అవ్వలేదండి, స్లాబ్కి అవ్వలేదండి. ఏమండి పాతదండి తెలుగుదేశం గవర్నమెంట్.
ఇప్పుడు మీ ఆఫీస్కి 1 కిలోమీటర్ దూరంలో ఒక అనాథరైజ్డ్ లేఅవుట్ ఉంది. గ్రివెన్స్ తర్వాత ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ పంపించండి.
డిఎల్పిఓ ఎక్కడున్నారు? డిఎల్పిఓ రాజమండ్రి, ఇది కొవ్వూరుకు వస్తుందా? కొవ్వూరు డిఎల్పిఓ ఎక్కడ?
రిజాల్వ్ గానే అవ్వలేదు ఇష్యూ.
ఏ రోజు మరి మంచి సచివాలయం దాటాలి వస్తారా?
కాకినాడ నుంచి వచ్చారండి.
ఇప్పుడు వరకు ఎవరు ప్లానింగ్
వచ్చారు, 15 రోజుల క్రితం వచ్చారు. కానీ కనీసం వచ్చారు కానీ నాతో ఏమి మాట్లాడలేదు, ఏం లేదు. ఆఫీస్కి వచ్చారు, వెళ్ళిపోయారు.
మీకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. Any department can help you. Industry వాళ్ళతో కూర్చొని ఒక సిఎస్ఆర్ టైప్ చేయండి అని చెప్పొచ్చు కదా. మనం టీమ్గా వర్క్ చేయకపోతే మనం ఎక్సెప్షనల్ రిజల్ట్స్ ఇవ్వలేం. ఏదో స్టోరీ చెప్తారు కదా, ఒక పీత ముందుకు వెళ్తుంటే వెనక్కి లాగుతాం. సో మనకి వెనక్కి లాగేవారు ఉండకూడదు, మనకి హ్యాండ్ హోల్డ్ చేసి పైకి లాగేవారు ఉండాలి. So that will happen only with personal relations. నేను సీనియర్ని, మీరు జూనియర్, నేను ఆ డిపార్ట్మెంట్, అలాంటివన్నీ పక్కన పెట్టేశాను. అండ్ మీకు మాట్లాడద్దు అన్నాం కానీ you can follow your grievances through SMS. మీరు మీ ఆఫీసర్స్తో మాట్లాడచ్చు. సో ఈ వర్క్ని కొంచెం ప్రొడక్టివ్గా చేసుకోండి. చాలా రిపోర్ట్స్ అన్ని కూడా డిస్ట్రిక్ట్ అఫీషియల్ గ్రూప్లో పెడతా ఉన్నారు, చూసేవారు చాలా తక్కువ.